స్వీట్ కార్న్తో పకోడీ ఎప్పుడైనా తయారు చేసుకున్నారేమో కామెంట్ చేయండి తయారు చేసుకున్న వాళ్ళు. లేదంటే ఒకసారి ఈ వీడియో చూసి ఖచ్చితంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. ఇలాగ ఒకసారి తయారు చేసి పిల్లలకు పెట్టండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాము. కొన్ని క్యారెట్ ముక్కలు, కొంచెం అన్ని ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం అన్ని ఎల్లిపాయ ముక్కలు ఇంకా తీసుకోవాలి. ఎల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు అస్సలు మిస్ చేయకండి, చాలా బాగుంటుంది. అందుకోసమని ఇప్పుడు కొంచెం అంత కళ్యామాకు తీసుకోండి. కట్ చేసిన కళ్యామాకు, కట్ చేసిన కొత్తిమీర ఇంకా తీసుకోండి. కళ్యామాకు కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది. అందుకోసమని ఎక్కువగానే కట్ చేసి వేసుకోండి. ఇవన్నిటిని రెడీ చేసి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక రెండు స్వీట్ కార్న్లని తీసుకుందాము. స్వీట్ కార్న్లని పొట్టు తీసి ఇలాగా సెంటర్లోకి విరుచుకోవాలి. ఇలాగా విరవడం వల్ల గింజలు కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసమని గింజలనైతే ఒలవకూడదండి, ఖచ్చితంగా ఇలాగా చాకుతోనే మొత్తం అన్ని కట్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలాగ మొత్తం అన్ని కట్ చేసి గింజలు ఒకదానికి ఒకటి అతుక్కొని ఉంటాయి కదా, మొత్తం అన్ని విడిగా చేసుకోవాలి. ఇలాగ మొత్తం అన్ని విడిగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గింజలు మొత్తం ఇంకా గిన్నెలో వేసుకుందాము. వేసిన తర్వాత మరొకసారి ఇలాగా చేతితోని బాగా కలపాలి. చూడండి, ఇలాగ మొత్తం అన్ని చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంతా శనగపిండి తీసుకుందాము. శనగపిండి మరీ ఎక్కువగా అవసరం లేదండి, నేనైతే ఒక ముప్పావు కప్పు వరకు తీసుకుంటున్నా. ముప్పావు కప్పు వరకు శనగపిండి వేసిన తర్వాత కొంచెం ఓమ తీసుకోవాలి. ఓమ ఇలాగా చేతితోని బాగా నలిపి వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది అందుకోసమని. తర్వాత కొంచెం అంతా జీలకర్ర ఇంకా ఇలాగానే చేతితోని నలిపి వేసుకోండి. ఇలాగా నలిపి వేసుకోవడం వల్ల జీలకర్ర, ఓమ మంచి స్మెల్ వస్తుంది, అందుకోసమని ఇలాగా నలిపి వేసుకోండి. స్మెల్ ఒకటే కాకుండా ఓమా జీలకర్ర కొంచెం ఎక్కువ మోతాదులో వేసుకోవడం వల్ల చక్కగా అరుగుతుంది, అందుకోసమని. ఇప్పుడు తర్వాత మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి, తగినంత కారం ఇంకా వేసుకోండి. కావాలంటే పచ్చిమిరపకాయలు ఇంకా వేసుకోవచ్చు, నేను వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. తర్వాత కొంచెం అంత పసుపు వేసి ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ, క్యారెట్ ముక్కలు, అలాగే అల్లము, ఎల్లిపాయ ముక్కలతో పాటు కళ్యామాకు, కొత్తిమీర ఇంకా వేసుకోవాలి. మొత్తం అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం అన్ని నీళ్లు వేసుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువగా వేయకండి, కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే స్వీట్ కార్న్ లోపల తడిగా ఉంటుంది కదా, అందుకోసమని కొంచెం నీళ్లు తక్కువగానే వేసుకోవాలి. స్వీట్ కార్న్ అయితే ఖచ్చితంగా కట్ చేసి వేసుకోవాలి, ఎందుకంటే ఒలిసినామంటే ఖచ్చితంగా వేగేటప్పుడు పైన చిల్లుతాయి, అందుకోసమని ఇలాగా కట్ చేసి మాత్రమే వేసుకోండి. కట్ చేయడం వల్ల మనకు రెండు లాభాలైతే ఉన్నాయి. ఏంటి అంటే తొందరగా పని అవుతుంది, పైన చిల్లకుండా ఉంటాయి, అంతే కదండి. మరి కొంచెం పని తక్కువైనా కానీ మనసుకైతే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మీరు సరిగ్గా గమనించారా, దీంట్లో ఒక ఐటెం వేయడం అయితే మర్చిపోయినా నేను, అదేంటంటే సోడా అన్నమాట. సోడా వేయడం మర్చిపోయినా అండి, మీరు కొంచెం అయితే సోడా వేసుకోండి. సోడా వేయడం వల్ల శనగపిండి కొంచెం పొంగుతుంది, అందుకోసమని సోడా అయితే ఖచ్చితంగా వేసుకోండి.
ఇలాగ మొత్తం అంతా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడిగా అయిన తర్వాత ఇప్పుడు చిన్నగా గారెల్లాగా చేసుకోవాలి. వీటిని పకోడీలాగా చేసినా బాగానే ఉంటుంది. నేనైతే ఇలాగా చిన్నగా గారెల్లాగా చేస్తున్నా. మీరు కావాలంటే పకోడీలాగానే వేసుకోండి. నేనైతే ఇలాగా చిన్నగా గారెల్లాగా వేస్తున్నా. మొత్తం అన్నీ వేసిన తర్వాత ఒక సైడు బాగా వేగిన తర్వాత మరొక సైడు తింపి వేసి బాగా వేపితే సరిపోతుంది. ఇలాగ బాగా వేగిన తర్వాత తీసేసుకోండి. వీటిని తినడానికి టమాటా సాస్తోనైతే చాలా బాగుంటాయి. లేదంటే ఇలాగా ప్లెయిన్గానైనా తినొచ్చు. ఒక్కసారి ఇలాగ తయారు చేసి పిల్లలకు ఇచ్చి చూడండి, చాలా ఇష్టపడి తింటారు, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.